హలో అండి, welcome to Saritha world. Chicken ఫ్రైని ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. చాలా తక్కువ నూనెతో చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది సైడ్ డిష్కి అయితే చాలా చాలా బాగుంటుంది. సాంబార్తో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి తింటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నది. వీలైతే ఇనుప కడాయిలో చేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తుంది. దీంట్లోకి ఒక స్పూన్ నూనె వేసి అది వేడైన తర్వాత అరగంట సేపు ఉప్పు నీళ్ళల్లో కడిగి నానబెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవడం వలన ఫ్రై చేసుకున్నా కూడా మనకి జ్యూసీగా చాలా బాగుంటుంది. టైం లేకపోతే వెంటనే కడిగైనా సరే వేసి ఒకసారి కలిపి దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత చికెన్లో నుంచి మనకి ఇలా వాటర్ వస్తూ వాటర్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మళ్ళీ ఒకసారి అంతా కలిపి చికెన్లో నుంచి వాటర్ వచ్చి అన్నీ ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ మాత్రమే ఉంది. ఇలా ఉన్నప్పుడు ఒకసారి అంతా కలిపి దీంట్లోకి మరో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. మీకు కూర కావాల్సిన దాన్ని బట్టి వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపి నూనె పచ్చిదనం తగ్గిన తర్వాత పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి నిలువు చిలుకలు, ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని ఇదంతా కలిపేటట్టు కలుపుకోవాలి. మనకి ఈ టైంకి చికెన్ అనేది ఒక 80% వరకు ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన చికెన్లో వేసి కలిపి మూత పెట్టి కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా కొంచెం ఉల్లిపాయలు పచ్చిదనం తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు కొంచెం ఇలా పచ్చిదనం తగ్గినప్పుడు అడుగు గీరుకుంటూ చికెన్ని కలిపి చికెన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా కలిపి అల్లంలోని పచ్చిదనం పోయే వరకు దీన్ని మగ్గనివ్వాలి. ఇలా మనకి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు టైం పడుతుంది. ఇది మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గనిస్తే మనకి అల్లం పచ్చివాసన పోతుంది. పచ్చిదనం పోయిందని చెప్పడానికి మనకి నురగ రాకుండా ఉంటుంది. పైగా ఇదిగో చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయి ఉంటాయి ఉల్లిపాయలు కూడా. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి మీకు కావలసిన స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని అంతా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఇది మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇది మరో 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇది మూత తీసి అడుగును గీరుకుంటూ మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా అడుగుని గీరుకుంటూ కలుపుకోవడం వలన మనకి చికెన్ అనేది కొంచెం బ్లాక్ కలర్లో వచ్చి చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఇదంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఉన్న తర్వాత మనకి చికెన్ ఈ టైంకి చక్కగా ఫ్రై అయిపోయి ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా ఇలా తినొచ్చు. సైడ్ డిష్కి చారు సాంబార్తో సైడ్ డిష్కి తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.